ఊరు ఇడిచిపెట్టే ఏరే ఊరికి పోదాం అంటానా.
ఓహో, నీకేమైనా తిక్క గిట్లా లేచిందా ఏంది ఇవాళ?
నాకెందుకు తిక్కలేస్తుంది?
మరి ఇలా పొద్దు పొద్దుగానే ఊరు పెట్టి పోదాం అని చెప్తావు.
మౌనమే మేఘమై గుండె.
హైదరాబాద్ తీసుకెళ్తుంది.
నువ్వు ఇట్లయితే మాటినావు కానీ నేను ఇగో ఊరు వేసుకొని చచ్చిపోతా మరి. నువ్వు ఇంకోసారి అట్లా అంటే
ఆ?
ఏమంత నేరం చేసి
తీసుకెళ్ళకపోతే చంపే మరి, చంపే చంపే అంటానా?
నేను చెప్పేది
ప్రాణం కన్నా ప్రేమించిన.
నేను చెప్పేది వింటావా?
నేను వినను.
నీ ఇష్టమేనా?
నేను చెప్పినప్పుడు నువ్వు విన్నావా?
నేను చెప్పేది నువ్వు
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మీరందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటిదంటే మా బావ మీద అయితే ఒక చిన్న ప్రాంక్ చేయబోతున్నా. అదేంటిదంటే బావ మనం ఈ ఊరు ఇడిచిపెట్టి మనం సిటీకి వెళ్ళిపోదామని చెప్తా. మా బావ ఎలా రియాక్ట్ అవుతాడో అయితే ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
5 minutes later.
ఎటు పోయినావు?
ఏందా
కూర్చో. ఎటు పోయినావు?
ఏంది పిలిచినవేంది? ఫోన్ చేసి పిలిచినవేంది? ఏం సంగతి?
ఫోన్ చేసిన కానీ ఎటు పోయినావు అని ఫోన్ చేసిన.
బయటికి పోయినా, బయట పని ఉంటే పోయినా కానీ ఏంది ఏం సంగతి?
ఓ బయట పని ఏందో మరి, ఇంట్లో వచ్చేదా, ఇంట్లో తీసుకుపోయి బయట పెట్టేదా పని? ఇంట్లో వచ్చేదా, ఇంట్లో తీసుకుపోయి బయట పెట్టేదా పని?
అదేంది?
అదేంటంటే అంతకనం పని ఏముంది?
ఏదో ఉంటుంది పని, ఇక నీకు చెప్పాలా కానీ చెప్పు, ఎందుకు పిలిచినావు? ఏంది కథ?
ఇగో నీకు ఒకటి చెప్పనా, మంచిగా కూర్చో,
ఏంది? మంచిగా ఉన్నా కానీ చెప్పరా? అదే మంచిగా ఉన్నా కానీ చెప్పరా? అదే మంచిగా ఉన్నా.
నీకు చెప్తా పట్టు, మంచిగా చెప్తా. ఇగో
మంచిగా కాకుండా ఏమైనా పొడరు ఇట్లా మీకా పెట్టి చెప్తావు ఏంది? పొడరు ఇట్లా మీకా పెట్టి చెప్తావు ఏంది?
ఆ పౌడర్ మేకప్ ఏం పెట్టను కానీ ఇగో మనం సిటీకి వెళ్ళిపోదాం, ఎక్కడైనా ఊరికి వెళ్ళిపోదాం,
నాకేమద్దు కానీ చెప్పు. ఏంది?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఎటైనా ఊరికి వెళ్ళిపోదాం అంటున్నాం. ఊరికి పోదాం.
ఏ ఊరికి పోతావు? ఏ ఊరికి పోతావు?
నేను ఊరికి కాదు పోయేది, సిటీలో ఏదైనా పని చూసుకొని బతుకుదామని అంటానా.
ఇక్కడ బతుకుతున్నావా?
ఇక్కడేం బతుకుతానా, అంత ఎండ కొడుతుంది, ఇక్కడ ఏమైనా పని దొరుకుతుందా ఇప్పుడు?
అయితే అంటే అంటే ఊరిసి పెట్టి పోదాం అంటావా?
అయితే సిటీకి వెళ్ళిపోదాం అంటున్నా. ఆ ఊరు ఇడిచిపెట్టే ఏరే ఊరికి పోదాం అంటానా.
నీకు తిక్క గిట్లా లేచిందా ఏంది ఇవాళ?
నాకెందుకు తిక్కలేస్తుంది?
మరి ఇలా పొద్దు పొద్దుగానే ఊరు పెట్టి పోదాం అని చెప్తావు.
మౌనమే మేఘమై గుండెలో.
ఆ?
తిక్కలేదు ఏం లేదు కానీ మరి నువ్వు చెప్పు, పోదామా ఎట్లా?
ఆ? మరి మన వ్యవసాయం ఎటు పోవాలి? మన ఊరు విడిచిపెట్టి సిటీకి పోయి పని చేస్తే ఈడ పని ఎవరు చేస్తాడు?
ఎంత ఉన్నది మన పని,
అరే ఎంత ఉన్నా కూడా ఎంతో కొంత ఉన్నది కదా, అది చేయాలి కదా మనం. ఇంకెవరు చేస్తారు?
మనమే వచ్చి చేద్దాం.
ఆడే అక్కడ చేస్తావు ఇక్కడ చేస్తావా?
అంటే ఇక్కడ ఎంత ఉంది, అక్కడ అంటే చెయ్యొచ్చు.
ఆ,
ఇక్కడ ఏముంది, 2 రోజులు వచ్చి నాటేపించిపోతే అయిపోతుంది. ఇంకేముంది నీకు చేయడానికి?
అయితే నేను రాను.
ఎందుకు
ఏ, ఆడపోయి ఏం పని చేస్తావు? ఏం పని చేస్తావు?
ఆడపోయి ఏదో ఒక పని దేవులాడుకొని చెయ్యాలి. ఏం పని చేస్తానా అంటావు?
అదే ఏం పని చేస్తావు? ఏం పని చేస్తావు? ఏం పని చేయలేవు.
ఏం పని చేయలేనా?
ఆడపోతే ఇక లక్షలు లక్షలు సంపాదిస్తావా?
ఈడేం లక్షలు లక్షలు సంపాదిస్తానవా?
అంటే ఆయన ఊరు మన కన్న ఊరు, మన ఊరు మనకు బలం. నువ్వు ఎక్కడికో పోయి ఆడేదో పని చేసుకుంటా బాత్రూంలో గీత్రూమ్లో పడుకుంటా ఆడ ఉంటే మంచిదా?
బాత్రూంలో కడుక్కుంటే మంచిదా అంటే?
అయినా ఆడ మనం సంపాదించలేము. నేను చెప్పినా కదా నీకు, మొన్ననే చెప్పినా అడిగినప్పుడు, మళ్ళీ మళ్ళీ అడుగుతావు నువ్వు?
మళ్ళా మళ్ళా అంటే ఇప్పుడు పోదామని అంటున్నా బావా, నువ్వు వస్తావా రావా?
ఆ, సరే.
మనం సిటీకి వెళ్ళాలి, నేను పోవాలని డిసైడ్ అయిపోయినా.
నువ్వా?
నీ నిర్ణయం కూడా మార్చుకో.
అంటే నువ్వు ఒక్కదానివే డిసైడ్ అయితే అవుతుందా?
నేను ఒక్కదాన్నే డిసైడ్ అంటే నువ్వు నేను చెప్పినప్పుడు నువ్వు వినవా?
మౌనమే మేఘమై గుండెలో.
ఏం వింటారు? ఏ అక్కడ సిటీకి పోయి ఏం పని చేస్తాం మనం? నువ్వేం పని చేస్తావు? నువ్వేమైనా చదువుకున్నావా? నేనేమైనా చదువుకున్నానా?
ఏం చదువుకోలేయా?
మనకు ఓ ఇక రార్రి, ఇక మీకు జాబులు ఇస్తాం, సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు జాబులు ఇస్తాం అని కంపెనీ వాళ్ళు పిలుస్తారా మనల్ని?
మనం కంపెనీలు పీస్తారా? ఆ కంపెనీల దగ్గర ఎక్కడో గేట్ వాచ్మెన్ ఏదో ఒకటి చేసుకొని బతకాలి.
మరి గేట్ వాచ్మెన్ నేను చేయాలి, నువ్వు చేసుకో గేట్ వాచ్మెన్. నేను చేయను.
నువ్వెందుకు చేయవయ్యా?
ఆ? నేను చేయను.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
నువ్వు అసలు సిటీకి తీసుకెళ్తావా తీసుకెళ్ళావా చెప్పు ఫస్ట్.
దిమాగ్ ఉన్నదా నీకు? ఎక్కడ సిటీ, ఎక్కడిది సిటీ? సిటీ లేదు బీటీ లేదు, ఆడ కూసో.
ఓహో నేను కూర్చోను, నువ్వు ఫస్ట్ చెప్పు బావా.
అరే ఫస్టే చెప్పినా నీకు రానాని రానాని.
ఏందని ఏందని నేను రావాలంటున్నా.
అరే ఎందుకే సిటీలో ఏం పని ఉన్నది నీకు?
ఇక్కడేం పని ఉన్నది? వర్షాలు పడట్లే, ఏం లేవు, ఆ పంటలు పత్తి గింజలు పెట్టినాయి, అవి అట్లనే ఉండిపోయినాయి. ఇంకేముంది ఇక్కడ పని?
అంటే మనకేం మొదలులేవా అందరిలో?
అందరిది ఎట్లుంది?
అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, నీ దగ్గర ఉన్నాయా?
డబ్బులు అంటే అప్పో సప్పో తెచ్చి పెట్టాలి మళ్ళా.
మళ్ళీ అప్పు సప్పు తెచ్చి ఇక అప్పు తీర్పడానికే నీకు సరిపోతుంది, తిండికి ఏం లేదు.
అక్కడ పోతే ఇక అన్నీ వస్తాయా?
అక్కడ పోతే అన్ని వస్తాయా అంటే అంత కొంత అయినా వస్తాయి.
ఏమొస్తాయి?
అందరు చేసేటోళ్ళు అట్లనే అనుకుంటే ఏంది మరి? సిటీలో ఎందుకు పోతారు, ఇక్కడనే చేసుకొని ఉండొచ్చుగా.
ఎక్కడ చేసుకోవచ్చు. వాళ్ళ బల్బు వచ్చి వాళ్ళు పోయిర్రు అందరు అట్లా.
మనకు కూడా ఇప్పుడు బల్బ్ వచ్చింది అనుకుని మనం కూడా పోదాం.
నాకు రాలే బల్బు, నాకు రాలే బల్బు, నేను అట్లే ఉంటా. బా బల్బు వచ్చిందా నీకు రావచ్చు బల్బు, నాకు రాలే. నేను పని చేసుకుంటా, ఇన్నే పని చేసుకుంటా, ఇన్నే ఉంటా.
ఏం పని చేస్తావు ఇక్కడ చెప్పరాదు.
ఏదో ఒకటి చేసుకుంటా, నాకు దొరికిన పనే చేసుకుంటా, నాకు వచ్చిన పనే చేసుకుంటా, అంతే.
అయితే మేఘనరా, నువ్వు తీసుకెళ్తావా తీసుకెళ్ళవా? మంచి మర్యాద గారు అడుగుతున్నా.
ఏంటి నేను తీసుకెళ్ళేది? నువ్వు పోయి బస్ ఎక్కు, అదే తీసుకెళ్తుంది. బస్ ఎక్కు, అదే తీసుకెళ్తుంది. హైదరాబాద్ తీసుకెళ్తుంది.
నువ్వు ఇట్లయితే మాట విన్నావు కానీ నేను ఇగో ఊరేసుకొని చచ్చిపోతా మరి.
ఎందుకు నాతోటి లొల్లి పెట్టాలండి? నాకు ఫోన్ చేసి రమ్మన్నది ఇదేనా?
నీతో లొల్లేముంది, మంచిగానే అడిగినా కదా పోదాం బావా అని.
ఏమేమి అడిగినావు నువ్వు? ఏం అడిగినావు?
ఏం అడిగినా?
ఇన్ని రోజులే మంచిగా ఉన్నావు, ఇప్పుడు ఏమో సిటీకి పోదామని నేను చెప్తావు మరి.
నేను ఇక్కడ ఉండను, నేను సిటీకి తీసుకెళ్తూనే ఉంటా.
ఏం సిటీకి?
ఏంటి సిటీకి అంటే నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావు ఆడ పోయి? ఏమైనా ఉద్యోగం చేస్తావా?
నువ్వేం చేస్తావు?
నేనా? నేనేం చేస్తా? నాకు ఎంతగానో చదువు ఏం రాదు.
మాకు కూడా రాదు, ఏదో ఒకటి అక్కడ చేసుకొని బతకాలి.
ఏం చేస్తావు? ఎన్ని పైసలు ఇస్తారు?
అందరు చదువు వచ్చిన వాళ్ళే ఉన్నారు సిటీలో.
నువ్వు మొత్తం భలే దాన్ని దొరికినావు నాకు.
నువ్వు ఇట్లా అయితే నాతో వినవు కానీ
ఏంది?
ఇక్కడ ఒక మందు డబ్బా పెట్టినా ఏది నువ్వు రావు నాకు తెలుసు.
మందు దెబ్బనా?
నువ్వు ఇప్పుడు ఏటైనా పోయినా కూడా నేను చూడరాదు, ఇక మందు డబ్బా తాగైనా చచ్చిపోతా.
చూడరా,
నువ్వు సిటీకి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేవు, నాకు అవసరం లేదు.
నీకు ఆ సిటీకి తీసుకెళ్తా. సిటీకి పోయి మనం ఏం పని చేస్తావు ఆడికి వెళ్ళి?
నువ్వు తీసుకెళ్ళమంటే
ఏం పని చేయలేవు నువ్వు.
ఇక తీసుకెళ్ళకపోతే చంపేయి మరి, చంపేయి చంపేయి అంటానా?
నేను చెప్పేది
ప్రాణం కన్నా ప్రేమించిన.
వింటావా?
నేను వినను.
నీ ఇష్టమేనా?
నేను చెప్పినప్పుడు నువ్వు విన్నావా?
నేను చెప్పేది నువ్వు ఆడ పోయి నువ్వు సంపాదించలేవు.
వినను.
ఆడ చేసే పని అక్కడనే ఖర్చు అయిపోతుంది. అక్కడ వారం వారం చికెను మటన్ కావాలి, అన్నీ కావాలి.
చికెన్ మటన్ అన్ని తింటేనే పొద్దు దాటుతుందా?
మరి సిటీ అంటే అట్లా ఉంటుంది.
కారంతో తిన్నా ఉండొచ్చు.
ఈడ కారమైనా దొరుకుతుంది కానీ ఆడ అస్సలు దొరకదు. వాటర్ తాగే వాటర్ కూడా కొనుక్కోవాలి తెలుసా నీకు? మాట్లాడినావు బాగా.
అదంత కాదు కానీ రా బాబా, మనం పోవాలి.
నువ్వు పోగానే నేను చెప్పేది నువ్వు ఆడ నువ్వు సంపాదించలేవు దండగా
నువ్వు చెప్పు. నువ్వు
అందుకనే ఈడ ఉందాం, ఈడనే చేసుకుందాం.
నేను ఈడ ఉండను, ఈడ అస్సలు ఉండను.
మనకు కొంత వ్యవసాయం భూమి ఉంది కదా.
ఈడ ఉండమంటే నేను అసలు చచ్చిపోతా మరి.
చచ్చిపోతావా?
నువ్వు ఉండను ఇక్కడ.
నీతోటేంది నాకు గోస ఇది.
ఆ?
నన్ను చచ్చిపోవాలా, నన్ను తీసుకెళ్తావా, ఇక్కడ ఉంటావా, అక్కడ పోదామా? అది రెండే మూడే డిసైడ్ చేసుకో.
ఆ, అవునా?
చెప్పు.
అంటే సిటీకి పోతే బతుకుతావు, పల్లెటూరులో ఉంటే చచ్చిపోతావు.
బతుకుతా, చచ్చిపోతా.
ఆహా.
ఇప్పుడు చెప్పు, ఏది నిర్ణయం?
నీకు తిక్కలేసింది, అందుకని అట్లా మాట్లాడుతాను అంతే కదా?
నాకు తిక్కలేసిందా?
తిక్కలేస్తుంది అప్పుడప్పుడు నీకు. పిచ్చి ఇట్లా లేచిందా మరి? పిచ్చి కుక్క ఇట్లా కరిచిందా ఏంది? ఉం? మరి అట్లాంటప్పుడు మరి పత్తి గింజలు తెచ్చినప్పుడు ఎటు పోయినా మరి నీ తెలివి?
అరే మంచిగా చెప్పినప్పుడు,
మరి పత్తి గింజలు పెట్టకూడదు.
అరే పెట్టినాక అవి మొలకెత్తాయేమో, వర్షం పడుతుందేమో అని అనుకున్నా.
మొలకాయ పడలేదు.
వర్షం పడట్లేదు. ఇప్పుడు ఇంటికాడ ఉండి కూడా ఏం చేయట్లేము.
ఇక పడకుండా పడకుండా అట్లే ఉండిపోతుందా? వర్షం పడదా?
ఎప్పుడు పడుతుంది ఇంకా?
పడుతుంది పడుతుంది, దాని టైం వచ్చినప్పుడు పడుతుంది.
అందరూ ఫస్ట్ ట్రిప్ మందేసుకుంటారు, గుంటక తోలుకుంటారు.
ఆ,
మరి ఏముంది, మొలకలే రాలే ఇంకా దానికి. ఇంకా ఉండేం చేస్తావు? ఇంకా ట్రాక్టర్లకి ఇవ్వాలి, మళ్ళా ఈ గింజలు పెట్టిన డబ్బులు రావాలి, పిల్లలకు చదివించడానికి డబ్బులు ఎక్కడ? ఏమైనా ఉన్నాయా మనకు?
ఉండాలా?
ఉండొద్దా మరి?
ఇద్దాం ఇద్దాం, పని చేసి ఇద్దాం. పని రాకుండా ఉంటుందా?
ఎక్కడ ఉంటది పని?
ఎందుకుండదు? నువ్వు మొత్తం తిక్క తిక్క మాట్లాడి మనం ఆగం ఆగం చేయకు.
ఆగం ఆగం కాదు బాబా, ఇదంతా పరిస్థితి నీకు అర్థం కావట్లే. మనం ఇక్కడ ఉన్నాం అనుకో ఇంకా అప్పుల పాలవుతాం. అప్పు తీర్చుకునే స్తోమత కూడా లేదు మన దగ్గర.
ఆ, అప్పు అంటే ఊరికేనే అవుతుంది అప్పు. మనం ఏదో ఒకటి పని చేసుకుంటే.
మనం ఇప్పుడు ఇంట్లో కూర్చొని తింటే అప్పు కాదు ఏమవుతుంది మరి?
మరి ఎందుకు కూర్చొని తింటున్నావు మరి?
అక్కడే ఎండలో ఏం పని ఉందని ఇప్పుడు? పత్తి గింజలు మొత్తే కలుపు గిట్లా పిలిస్తే పోతా, కూలికి పోతా.
రోజు రోజు కూలికి పో, రోజు కూలికి పో.
కూలి పోవడానికి పత్తి గింజలే మొదలే, వాళ్ళు పిలుచుకొని ఏం చేస్తారు?
ఆ, అదంతా కాదు కానీ ఏంది మరి నాతో లొల్లేంది నీకు చెప్పు.
లొల్లి ఏం లేదు, నాకు సిటీకి తీసుకెళ్ళి అంటున్నా అంతే.
అప్ప సిటీకి పా, నువ్వు పోదాం పా. నేనైతే పని చేయడా, నేను కూర్చొని నువ్వు పోయి అది ఇది చేయి, ఈ పని చేయాలంటే నేను చేయను, నేను ఇంట్లోనే కూర్చుంటా.
ఏం చేస్తావు
నువ్వు ఏం పని చేస్తావు చేయక.
నువ్వు? ఇంట్లో కూర్చుంటావు, నేను పని చేసి నీకు పెట్టాలి.
అంతే కదా. మొత్తం దిమాకు మాటలు మాట్లాడుతావు. ఏ?
నువ్వు కూడా పని చేయాలి. ఇద్దరం కూర్చుంటే ఒకరు ఒకరు చేసి ఒకరు కూర్చుంటే ఇంటి పని దాటుతుంది అనుకున్నావా? ఇద్దరం పని చేస్తేనే దాటుతుంది ఏదైనా. ఇంత కూడా తెలివి లేకుండా ఇక పా పా నేను వస్తా, నేను ఇంట్లోనే కూర్చుంటా అని అంటాను ముద్దుగా. ఇద్దరు కష్టపడి పని చేసినప్పుడే ఒక స్థాయిలో ఉంటాం. నీకేం తెలుసు నేను చెప్పిన బాధ, నా బాధ ఏంటో?
నేను మొత్తం రోడ్ల పంటి ఊర్ల పంటి తిరుగుతున్నా. నేను ఏడ పని చేస్తానా?
నువ్వు చేస్తాను పని.
ఆ, నేను పని చేస్తలేను.
ఓ
ఓ, నువ్వే చేస్తాను. నేను చెప్పినా కదా, నువ్వే చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు.
నాకు శాతం అయితే లేదు, నాకు వర్రియకు తప్పుడు కదా.
అదంతా కాదు కానీ ఇక.
ఏంది ఏంది నీది? అప్పటి నుంచి చూస్తున్నా, ఏం సంగతి నీది?
ఏంది కొడతావా?
మొత్తం ఊరుకుంటా అంటే నువ్వు పెద్ద రెచ్చిపోతున్నావు. ఏంది ఏంది కొట్టుడు కాదు,
కొడతావా? మరి కొట్టు, చంపేయి చంపేయి. సిటీకి తీసుకెళ్ళి మంచిగా ఈ చేయడం కూడా రాదు కదా, ఇక్కడైనా చంపేయి.
మొత్తం మొత్తం సిటీకి తీసుకోపోయి నీకు మంచిగా సాఫ్ట్వేర్లో జాబ్ ఇప్పిస్తుందా? నువ్వు చేసిన స్టడీకి, నువ్వు చేసిన చదువుకు నువ్వు బతకరు.
ఇక స్టడీ ఉన్న వాళ్ళే బతుకుతారా? స్టడీ లేని వాళ్ళు బతకట్లేదా?
మరి అదే చదువు రాని వాళ్ళు ఇక్కడనే బతకాలి. మొత్తం ఒర్రితో
నువ్వే వర్రిస్తావు నాకు.
మొత్తం దిమాగ్ లేకుండా మాట్లాడతాను. ఎందుకోసం నాకు ఫోన్ చేసి పిలిపించింది నువ్వు?
మరి దేనికి అనుకున్నావు?
దేనికి అనుకున్నావు అంటే చెంప వలుగుతుంది మళ్ళా.
ఎందుకు ఊరుకుంటా అంటే మంచిగా చేయలేపుతాను, ఆ చేయి ఈడ్చి పొయ్యిలో పెడతా.
ఏ కాదు,
ఏమనుకున్నావు కానీ నాకు గుర్తయింది ఏంది?
ఏంది అప్పటి నుంచి బాగా ఎగస్ట్రాలు చేస్తాను ఏంది?
నువ్వు నా మీద చేయలేపుతావా? చేయలేపుతావా? నేను సిటీకి పోయి తీసుకోపోయి సాధు అని నేను చెప్పిన.
అంటే ఏం నువ్వు సాధారణ
నేను కూడా కష్టపడతా అని చెప్పినా, కానీ నేనే ఇంట్లో కూర్చుంటా, నువ్వే ఇంట్లో కూర్చుంటా అని చెప్పినావు.
పో పోయి బాత్రూంలో కడుగు పో.
నేనైతే కష్టపడి పని చేస్తానగా. ఏ తప్ప? అదే ఏం దొంగ పని చేస్తున్నావా? ఏం పని చేస్తాను?
నేను కడగా.
నువ్వు కడగవా? అబ్బో నువ్వు ఒక ఏంది అది ప్యాలెస్ లో పుట్టినావు, నీకు ఒక రాజ్యవంశం ఇది, ఇక నువ్వు గడగవు.
నేను చెప్పిన రాజవంశం అని
మరి నువ్వు ఎట్లా అంటున్నావు?
నాకున్నది ఈడ పని నేను చేసుకుంటానా?
నీకు ఇక్కడ ఉన్నది పని ఇంకా కొట్టడానికి వస్తున్నా.
నాకు ఇలా లొల్లి పెట్టాలని అనుకున్నావు ఏంది ఇలా?
లొల్లి పాడలేదు.
అంటే నైట్ మొత్తం ఆలోచించుకున్నావా ఈయనతోటి ఎట్లా లొల్లి పెట్టాలి?
నైట్ మొత్తం ఆలోచించుకున్నా, అయ్యో ఈయన బంగారం వస్తుంటే మొగుడు ఎక్కడైనా దొరుకుతారా దొరకరా, ఈయనతో లొల్లి పెట్టుకుంటేనే మంచిగా ఉంటుందని అనుకున్నా.
మరి ఇప్పుడు ఏంది మరి లొల్లి చేస్తున్నావు? పొద్దుగాల నుంచి చేయక ఇప్పుడు చేస్తున్నావు ఏంది?
ఇప్పుడు ఏంటంటే సిటీ పోదా అంటున్నా.
సిటీలో ఏం పాడుపడ్డది?
ఇక్కడే పాయపడ్డది,
City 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 అని మొత్తం మొత్తం సిటీ పరువు తీస్తారు కదా.
ఇక్కడే పాయపడ్డది. మరి అది చెప్పు.
నేనేం చెప్పా, చెప్తావు దిమాగ్ చేస్తావు మొత్తం దిమాగ్ లేకుండా.
పో, నువ్వు సిటీకి రా, ఎటు రావు కానీ నేను వెళ్ళిపోతానా?
ఎటు పోతావు? ఎటు పోతావు?
నేను సిటీకి వెళ్ళిపోతా.
సిటీ సిటీ నువ్వు పోతావు? నువ్వెందుకు పోతావు?
నువ్వు రా అంటే రావట్లే, రానని అంటున్నావుగా.
నేను రాను, నువ్వు కూడా పోవద్దు. నేను తెచ్చి పెడతా, నువ్వు ఇంట్లో ఉండి తిను అంతే. కానీ నువ్వు సిటీ పోయి పెద్ద బిల్డప్ అనుకున్నావు అయింది.
నేను ఇంట్లో కూర్చొని తినను. నేను ఇక్కడ కూర్చొని తినను.
అయితే వెళ్ళు. వెళ్ళిపో. నీతో ఏమైనా వెళ్ళిపో.